కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఒక సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ సభలో పురంధేశ్వరి గారు ఆయన మాటలను తర్జుమా చేయడం ప్రారంభించారు. అయితే అమిత్ షా గారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మానవ తప్పిదం వల్ల ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నాశనమయ్యింది అని చెప్పి చెప్పుకొచ్చారు. అయితే పురంధేశ్వరి గారికి మరి హిందీ సరిగా అర్థమైందో లేదో తెలియదు, లేకపోతే హిందీ సరిగా వస్తుందో లేదో తెలియదు, కానీ ఈమె మాత్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మానవ తప్పిదం వల్ల ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నాశనమయ్యింది అని చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ అమిత్ షా గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో అని చెప్పి చాలా విస్పష్టంగా ప్రకటించారు. అయితే ఈమె అత్యుత్సాహంతో పోయి, అంటే ఈమెకు సరిగా హిందీ రాదనుకోవాలి, ఈమె అత్యుత్సాహానికి పోయి అత్యుత్సాహానికి పోయి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ పూర్తిగా మానవ తప్పిదం వల్ల నాశనం అయిపోయింది అని చెప్పి చాలా బాగా తెలుగులో తర్జుమా చేసి చెప్పగలిగారు. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అమిత్ షా గారు చెప్పింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అని చెప్పి బోటా బోటి హిందీ వచ్చినటువంటి మన మనలాంటి వాళ్ళకు కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి ఏదైనా మాట్లాడితే ఆ విషయాన్ని ఆ విషయాన్ని సాధారణంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మిగతా పత్రికలకి లేకపోతే టీవీ ఛానల్స్కి ఒక నోట్ రూపంలో పంపిస్తుంది. ఒకవేళ ఆ నోట్ని గమనించినా కూడా అక్కడ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అని చెప్పి చాలా విస్పష్టంగా వాళ్ళు నోట్ ప్రిపేర్ చేసి మిగతా న్యూస్ ఛానల్స్కి అట్లాగే పత్రికలకి పంపడం జరిగింది. అంటే ఇది అఫీషియల్ అనుకోవాలి, ఎందుకంటే ఇది కేంద్ర మంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు మాట్లాడేటువంటి ప్రతి న్యూస్ని కవర్ చేసి ఇది పత్రికలకు పంపుతుంటుంది. ఇది ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కిందనే మనం పరిగణించాలి. తర్వాత అమిత్ షా గారు కూడా ఈ విషయాన్ని ఎక్కడా ఖండించలేదు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఎక్కడా ఖండించలేదు. అంటే అమిత్ షా గారు చాలా విస్పష్టంగా చాలా క్లియర్గానే తన మనసులో ఉన్నటువంటి భావాన్ని ప్రకటించారని అనుకోవాలి. అయితే తర్జుమా చేయడంలో తడబడినటువంటి పురంధేశ్వరి గారు అలవాట్లో పొరపాట్లాగా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది అనబోయి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు అని చెప్పడం జరిగింది. దీనిపైన నిన్నటి నుండి చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ జరుగుతున్నాయి. అయితే ఇందులో కూడా ఏముందో అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడినటువంటి ఆ ప్రసంగాన్ని పూర్తిగా వింటే
से उन्नीस पांच साल अपार संभावनाओं वाले राज्य आंध्र प्रदेश की जिस प्रकार से दुर्गति हुई, वो मैन मेड डिजास्टर था।
రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో మానవ తప్పిదం వల్ల ఆంధ్రప్రదేశ్ నాశనం అయ్యింది అని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటించారు. అది కూడా కూటమి పార్టీల సమక్షంలోనే ఈ విధంగా మాట్లాడడం అనేది ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్టుగా తయారైంది. అంటే ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపు ఉప ముఖ్యమంత్రి pavankalyan గారు, అట్లాగే కాబోయే ముఖ్యమంత్రి naralokesh గారి సమక్షంలోనే కేంద్ర హోంశాఖ మంత్రి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అటు tdp శ్రేణులను నివ్వెరపరచడం, అట్లాగే janasena అధిపతి pavankalyan కూడా కొంత కలవరపాటుకు లోనవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంటే కూటమి పార్టీల సమక్షంలోనే అమిత్ షా గారు ఈ విధంగా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో మానవ తప్పిదం వల్ల ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది అనే వ్యాఖ్యలు చేయడం అనేది సర్వత్రా అందరి దృష్టిని ఆకర్షించింది. అట్లాగనే అమిత్ షా గారు సూటిగా తెలుగుదేశం గురించే మాట్లాడారు అని చెప్పి ఇప్పుడు అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. అయితే ఇది తప్పు అని చెప్పడానికి కూడా ఎక్కడా లేదు. అమిత్ షా గారు ఏం మాట్లాడారో దాన్ని పూర్తిగా తెలుగులో అనువదించుకున్నట్లయితే ఆయన రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో అని చెప్పారు. ఒకవేళ ఆయన తప్పు మాట్లాడిన తర్వాత, ఒకవేళ ఆయన తప్పు ఏదైనా మాట్లాడినట్లయితే ఇమీడియట్గా అక్కడే ఆయన మళ్ళీ సరిదిద్దుకునే ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు. లేకపోతే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ఏదైనా ప్రెస్ నోట్ పంపిస్తున్నప్పుడు అక్కడైనా కరెక్షన్ చేసి పంపేవాళ్ళు. అక్కడ కూడా వాళ్ళు ఈ హిందీ నుండి ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు దాన్ని రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో అని చెప్పి చాలా క్లియర్గా స్టేట్ చేసి ప్రెస్ నోట్ పంపడం జరిగింది. కాబట్టి అమిత్ షా గారు నిన్న మాట్లాడిన దాంతో పొరపాటేం లేదు. ఆయన ఉద్దేశపూర్వకంగానే ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మానవ తప్పిదం వల్ల పూర్తిగా నాశనం అయిపోయింది అనేటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు సర్వత్రా అందరి దృష్టిని ఆకర్షించింది.